ఐటీలో ఎంట్రీ కావాలా? ట్రైనీ సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా అజా కోడింగ్ ట్యూటర్ లో 2 వీక్స్ ట్రయల్ పీరియడ్ లో వెంటనే చేరండి.
ఆస్తుల కోసం కన్న తల్లిదండ్రులనే కాటికి పంపుతున్న నేటి సమాజంలో తాజాగా ఓ ఘటన అందరినీ కంటతడి పెట్టించింది. ఆరేళ్ల తర్వాత తండ్రిని అనాథాశ్రమంలో చూసిన ఇద్దరు కూతుళ్ళు భావోద్వేగానికి గురయ్యారు. మొదట తండ్రిని వారు గుర్తుపట్టకుండా దూరంగా వెళ్ళినా కొద్దిసేపటి తర్వాత గుర్తుకు వచ్చి గుండెలకు హత్తుకున్నారు. ఈ భావోద్వేగ ఘటన హైదరాబాద్లోని మాతృదేవోభవ అనాథాశ్రమంలో జరిగింది. ప్రతి అమ్మాయికి తమ జీవితంలో తండ్రి అనేవాడు కొండంత అండ. తండ్రి లేని జీవితం ఎంత కష్టంగా ఉంటుందో మాటల్లో చెప్పలేనిది. అలాంటిది 6 సంవత్సరాల కిందట తప్పిపోయిన తమ కన్న తండ్రి ఒక్కసారిగా అనాథాశ్రమంలో కనిపిస్తే ఆ బిడ్డలు ఎంత భావోద్వేగానికి గురై ఉంటారో ఊహించగలరా? అయితే ఒక్కసారి ఈ వీడియో చూడండి. హైదరాబాద్లోని మాతృదేవోభవ అనాథాశ్రమంలో ఎందరో అనాథలకు ఆశ్రయం ఇస్తుంది. సుమారు 130 మంది అనాథలు ఇందులో ఉంటున్నారు. అయితే 6 సంవత్సరాల కిందట మతిస్థిమితం కోల్పోయి జూబ్లీహిల్స్ పెద్దమ్మ గుడి పరిసర ప్రాంతాల్లో తిరుగుతున్న బాలయ్య అనే వ్యక్తికి మాతృదేవోభవ అనాథాశ్రమం నిర్వాహకులు ఆశ్రయం కల్పించారు. అప్పటి నుంచి బాలయ్య అక్కడే ఉంటున్నాడు. అయితే గత నెల మాతృదేవోభవ అనాథాశ్రమానికి వచ్చి తన తండ్రి తప్పిపోయాడని, మతిస్థిమితం లేదని తండ్రి కోసం గాలిస్తున్నట్లు బాలయ్య కూతురు దివ్య తెలిపింది. అయితే తాజాగా బాలయ్య కూతురులు ఇద్దరు మాతృదేవోభవ అనాథాశ్రమంలో అన్నదానం నిర్వహించారు. ఈ క్రమంలో మతిస్థిమితం కోల్పోయి 6 ఏళ్లుగా అక్కడే ఉంటున్న తండ్రిని చూసి కూతుళ్ళు గుర్తుపట్టారు. 130 మందిలో తండ్రిని చూసిన ఇద్దరు కూతుళ్ళు తీవ్ర భావోద్వేగానికి లోనయ్యారు. నాన్న అంటూ దగ్గరకు వెళ్లారు. అయితే బాలయ్య వాళ్ళని చూసి భయాందోళనకు గురయ్యాడు. ఆశ్రమంలో ఉన్న వ్యక్తి భయపడాల్సిన అవసరం లేదు, వీళ్ళు నీ కూతుర్లే అనడంతో కాసేపు కూతుళ్ళు మనవాళ్లతో బాలయ్య ఆనందంగా గడిపాడు. బాలయ్యను ఇంటికి తీసుకుని వెళ్తామని చెప్పడంతో ఆశ్రమ నిర్వాహకులు పలు కండిషన్స్ పెట్టి బాలయ్యను కుటుంబ సభ్యులకు అప్పగించారు. ఆరేళ్ల పాటు తండ్రి జాడ కోసం కూతుర్లు వెతకని ప్లేస్ లేదు, అడగని మనిషి లేడు. తండ్రి కోసం ఎంత వెతికినా ఆ కన్నబిడ్డలకు నిరాశ మిగిలింది. ఇలా 6 ఏళ్ల పాటు తండ్రి ఆచూకీ కోసం అలమటిస్తూనే కాలం గడిపేశారు ఆ పిల్లలు. 6 ఏళ్ల తర్వాత దేవుడు ఆ కన్నబిడ్డల మొర ఆలకించాడేమో, తండ్రిని ఆ కూతుళ్ళు కంటపడేలా చేశాడు. ఇక ఈ ఘటన చూసిన వారందరూ ఇలాంటి కూతుళ్ళు ఉంటే చాలు, ఈ తండ్రి జీవితం ధన్యమే అంటూ కామెంట్లు చేస్తున్నారు.